Heeramandi Bollywood star director Sanjay Leela Bhansali తీసిన వెబ్ సిరీస్తో ఆ పేరు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. వెబ్ సిరీస్లో చూపించినట్టుగా బాగా ధనిక సెక్స్ వర్కర్లు నివసించే ఈ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చింది, అసలు ఈ ప్రాంతం కథ ఏమిటి, వాళ్ళు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారా అనే విషయాల గురించి చాలామంది నెట్లో సెర్చ్ చేస్తున్నారు. అలాంటి వారికి అసలు Heeramandi ఏంటి, దానికి ఆ పేరు ఎలా వచ్చింది, ఈరోజు మీకు తెలుసాలో నేను Madhuri, welcome to I dream. అసలు Heeramandi ఎలా అస్తిత్వంలోకి వచ్చిందో ఓసారి చరిత్రలోకి తొంగి చూద్దాం. పదహారో శతాబ్దం చివరి నాటికి మొఘల్ సామ్రాజ్య కేంద్రంగా లాహోర్ అస్తిత్వాన్ని కోల్పోయినప్పటికీ అధికారాన్ని ప్రభావితం చేసే కేంద్రంగా తన పట్టు కొనసాగిస్తూ వచ్చింది. అక్బర్ పాలన కాలంలో మొత్తం పాలనకు లాహోర్ సిటీ కేంద్రంగా ఉండేది. ఆ సమయంలో Heeramandi ప్రాంతాన్ని షాహీ మొహల్లా అని ప్రజలు పిలిచేవారు. లాహోర్లోని హైదర్ గల్లీ, Heeramandi, కిల్లా రోడ్ అలాగే నావెల్టీ చౌక్ను ఇప్పటికీ అదే పేరుతో షాహీ మొహల్లాగా పిలుస్తారు. చక్రవర్తుల కాలంలో రాజకుటుంబం నివసించే ప్రాంతం అది. రాజపరివారం, సేవకులు, ఇకపోతే ఇతర ఉద్యోగులు నివసించే ప్రాంతాన్ని కూడా షాహీ మొహల్లా అని పిలిచేవారు. ఇప్పటికీ ఆటోలు, రిక్షాల్లో ఈ ప్రాంతాన్ని సందర్శించే వారంతా కూడా దీన్ని షాహీ మొహల్లా అనే పిలుస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఉన్న కోటలు మొఘలుల కాలంలోనే నిర్మించారు. మొఘలుల పాలనలో సంపన్నులు, అధికారులతో దగ్గర సంబంధాలు ఉన్న వారి కుటుంబాలు షాహీ మొహల్లా ప్రాంతంలోనే ఉండేవి. రాజప్రసాదంలో ఏవైనా వేడుకలు జరిగినప్పుడు ఇక్కడ ఉండే సెక్స్ వర్కర్లు పాల్గొనేవారు. కోటల్లో ఉండే మహిళలు తమను కళాకారులుగాను అలాగే నటులమని చెప్పుకునేవారు. ఈ కోటల్లోనే అద్భుతమైన కథలు, సాహిత్యం రాసేవారు. ఇక్కడ వివిధ అంశాల గురించి ఉన్నత స్థాయి చర్చలు జరిగేవి. Heeramandi చరిత్ర పదిహేడో శతాబ్దం నాటిది. దీనిని మొదట షాహీ మొహల్లా లేదా రాజ పరిసర ప్రాంతం అని పిలిచేవారు. మొఘల్ కాలంలో ఆఫ్ఘనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ నుండి మహిళలను రాజసభకు వినోదం కోసం హీరామండికి తీసుకొచ్చేవారు. ఈ మహిళలు శాస్త్రీయ కథక్, ముజ్రా, తుమ్రీ, గజల్ మరియు దాద్రాలతో సహా వివిధ కళల్లో శిక్షణ పొందారు. శాస్త్రీయ నృత్యం, గానంలో ప్రావీణ్యం సంపాదించిన తర్వాత తాయిఫ్లుగా మారారు. ఇక తాయిఫ్లు అంటే ఉర్దూ భాషలో వ్యభిచారులని అర్థం. తాయిఫ్లు సంగీతం, నృత్యం, ఇతర కళల్లో అత్యంత నైపుణ్యం కలిగి ఉండేవారు. వారు ఆర్థికంగా చాలా స్వతంత్రంగా ఉండేవారు. ఇస్లాంలోని వ్యభిచారం నిషేధించినప్పటికీ షాహీ మొహల్లా మొఘల్ పాలకుల పోషణలో అభివృద్ధి చెందుతూనే ఉంది. మొఘల్ పాలనలోని మూడు శక్తి కేంద్రాలలో లాహోర్ ఒకటి, మిగిలిన రెండు ఢిల్లీ మరియు ఆగ్రా. ఇకపోతే మొఘల్ సామ్రాజ్యం ఐశ్వర్యం షాహీ మొహల్లాలో కూడా ప్రతిబింబించింది.
మొఘలుల పాలనలో ఈ ప్రాంతం ఆర్థికంగా, సాంస్కృతికంగా ఉన్నత స్థాయికి చెందింది. కానీ పద్దెనిమిదో శతాబ్దం ప్రారంభంలో ఔరంగజేబ్ మరణం తర్వాత మొఘల్ సామ్రాజ్యం క్షీణించింది. జనవరి పద్దెనిమిది పదిహేడు వందల నలభై ఎనిమిదిన అహ్మద్ షా దురానీ మరియు ఆఫ్ఘన్ దళాలు లాహోర్లోకి ప్రవేశించిన తరువాత షాహీ మొహల్లా వ్యభిచార కేంద్రంగా మార్చబడింది. లాహోర్కి చెందిన షాహీ మొహల్లా హీరామండిగా ఎలా మారిందో ఓసారి చూద్దాం. రంజిత్ సింగ్ లాహోర్ను జయించడంతో షాహీ మొహల్లా సాంస్కృతిక సామాజిక స్థితిని పునరుద్ధరించారు. తర్వాత మహారాజా యొక్క ప్రధానమంత్రి హీరా సింగ్ డోగ్రా లాహోర్ నడిబొడ్డున ఒక షాహీ మొహల్లాను ఆర్థిక కేంద్రంగా, ఆహార మార్కెట్గా ఉపయోగించాలని భావించారు. హీరా సింగ్ డోగ్రా స్థాపించిన ధాన్యం మార్కెట్ను హీరా సింగ్ డి మండి, అలాగే హీరా సింగ్ మార్కెట్గా క్రమంగా హీరా మండిగా మారిందని ఓ కథనం ప్రచారంలో ఉంది. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో మహారాజా రంజిత్ సింగ్ లాహోర్ను ఆక్రమించే వరకు షాహీ మొహల్లా సెక్స్ వర్కర్ల కేంద్రంగా ఉండేది. రంజిత్ సింగ్ పదిహేడేళ్ల వయసులో లాహోర్ను స్వాధీనం చేసుకున్నాడు. పద్దెనిమిది వందల ఒకటిలో తనను తాను పంజాబ్ మహారాజుగా ప్రకటించుకున్నాడు. మహారాజా తన సైనిక పరాక్రమానికి ప్రసిద్ధి చెందినప్పటికీ అతను అందం, కళల పట్ల గొప్ప ప్రేమికుడిగా ఉండేవాడు. ఈ నేపథ్యంలో షాహీ మొహల్లా అతని దృష్టిని ఆకర్షించింది. మార్చ్ పద్దెనిమిది వందల రెండులో హోలీకి కొన్ని రోజుల ముందు రంజిత్ సింగ్కు షాహీ మొహల్లాలోని పన్నెండేళ్ల ముస్లిం నర్తకి మొరన్ సర్కార్ గురించి తెలిసింది. మహారాజా వేశ్యల ప్రాంతంలో నివసిస్తున్న ఆమె సంరక్షకులకు సాయంత్రం వారిని సందర్శిస్తానని కబురు పంపాడు. ఆ తర్వాత ఓ సాయంత్రం అందమైన నర్తకితో పాటలు పాడుతూ నృత్యం చేశాడు మహారాజా రంజిత్ సింగ్. పద్దెనిమిదో శతాబ్దం చివరిలో మహారాజా రంజిత్ సింగ్ నేతృత్వంలోని సిక్కులు లాహోర్కు చేరుకోవడానికి చాలా కాలం ముందు Heeramandi సమాజంలో ఉన్నత వర్గాలను అలరించే వేశ్యలు, ప్రదర్శకులతో అనుబంధమే కాకుండా సంస్కృతి, కళలు, వాణిజ్యానికి కేంద్రంగా ఉంది. మొఘలుల కాలంలో హీరామండిని షాహీ మొహల్లా అని పిలిచేవారు. ప్రాంతానికి దాని ప్రస్తుత పేరు ఎలా వచ్చిందో అనే దానికి భిన్నమైన కథనాలు అందుబాటులో ఉన్నాయి. మొఘలుల కాలంలో ఈ ప్రాంతంలో జరిగిన హీరాలు అంటే వజ్రాలు వ్యాపారం కారణంగా దీనికి ఆ పేరు వచ్చిందని కొన్ని కథనాలు పేర్కొంటుండగా, సిక్ సామ్రాజ్యం కింద ఈ ప్రాంతానికి Heeramandi అని నామకరణం చేశారని చెప్తారు. ఇకపోతే పద్దెనిమిది వందల నలభై తొమ్మిది మార్చిలో ఈస్ట్ ఇండియా కంపెనీ లాహోర్ను సొంతం చేసుకునే వరకు ఆ వైభవం కొనసాగింది. బ్రిటిషర్లు అధికారం దక్కించుకున్న తరువాత తిరుగుబాటుకు అవకాశం ఉన్న అన్నింటినీ మూసివేశారు. వ్యభిచారం చేయాలనుకునే వారికి లైసెన్స్ తప్పనిసరి అనే నిబంధన తీసుకొచ్చారు. సెక్స్ వర్కర్లకు లైసెన్సులు ఇచ్చే విధానం ప్రారంభమైన తరువాత అక్రమంగా వ్యభిచారం చేసేవారి మీద పోలీసులు దాడి చేసేవారు. బ్రిటిషర్ల పాలన కాలంలో విచారణ పేరుతో పోలీసులు ఎప్పుడైనా ఆ ప్రాంతం మీద దాడి చేసేవారు. దాంతో ఈ ప్రాంతానికి ఆదరణ తగ్గింది. పోలీసుల దాడులు చూసి హీరామండికి రావాలంటే ప్రజలు భయపడేవారు. దీంతో ఇక్కడికి వచ్చేవారి సంఖ్య భారీగా పడిపోయింది. అలా ఈ ప్రాంతంలో మార్పు మొదలైంది. ఈ మార్పు కారణంగా సెక్స్ వర్కర్ల జీవితం మారిపోయింది. హీరామండిలో గౌరవంగా సంపన్నులుగా బతికిన సెక్స్ వర్కర్లు బ్రిటిషర్ల కాలంలో చరిత్ర పుటల్లోకి జారిపోయారు. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో మహారాజా రంజిత్ సింగ్ మరణం, పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో పంజాబ్లోని బ్రిటిష్ పరిపాలన తరువాత హీరామండిలో సాంప్రదాయ నృత్య ప్రదర్శనల సాంస్కృతిక అంశాలు ముగిశాయి. విక్టోరియన్ యుగం సాంప్రదాయవాదంచే ప్రభావితమైన బ్రిటిష్ వారు సంస్కారవంతమైన తైఫ్లు సాధారణ వేశ్యల మధ్య ఎలాంటి భేదం చూపలేదు. వారిద్దరినీ పతనమైన స్త్రీలుగానే అభివర్ణించారు. సినిమాల పరంగా పంతొమ్మిది వందల పదమూడులో దాదాసాహెబ్ ఫాల్కే తొలి హిందుస్థానీ సినిమా తీశారు. తొలినాళ్లలో మహిళలు సినిమాలో నటించేవారు కాదు. దీంతో పురుషులే మహిళల మేకప్ వేసుకొని ఆ పాత్రలు చేసేవారు. స్వతంత్రానికి పూర్వం భారతదేశంలో తీసిన అనేక చిత్రాలలో నటించిన వారిలో Heeramandi నుంచి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. భారతదేశం విడిపోయిన తర్వాత హీరామండిలో నివసిస్తున్న అనేక మంది లాహోర్ వదిలేసి భారత్లోని ముంబై చేరుకున్నారు. సినిమా పరిశ్రమ, ఇతర రంగాలలో పనిచేశారు. పాకిస్తానీ రచయితగా ఫౌజియా సాయిద్ తన పుస్తకంలో Heeramandi గురించి రాశారు. ఆమె ఎనిమిదేళ్ల పాటు హీరామండిలో ఉండి పరిశోధన చేసి Taboo the hidden culture of a red light area పుస్తకం రాశారు. ఈ ప్రాంతంలో నివసించే అనేక మంది మహిళలు ఇతర జీవితాల్లోని విభిన్న కోణాలను ఫౌజియా సాయిద్ తన పుస్తకంలో పొందుపరిచారు. కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ Heeramandi పేరు బాలీవుడ్ డైరెక్టర్ సంజయ్ లీలా బన్సలీ రూపొందించిన వెబ్ సిరీస్తో మరోసారి తెరపైకి వచ్చింది. Heeramandi వెబ్ సిరీస్లో మనీషా కొయిరాలా, సోనాక్షి సిన్హా, అదితిరావు హైదరి, రీచా చద్దా కీలక పాత్రలు నటించారు. కళ్ళు మిరుమిట్లు గొలిపే సెట్టింగ్స్, అందులో ప్రతి కోణాన్ని ఆవిష్కరించే కెమెరా పనితనం. ఎనిమిది ఎపిసోడ్లుగా రూపొందించిన ఈ సిరీస్ విడుదలకు ముందే వార్తలో నిలిచింది. కొంతమంది ఈ సిరీస్ను పొగిడితే మరికొందరు విమర్శించారు. Heeramandi కథ అంతా మల్లికా జాన్ అనే సెక్స్ వర్కర్ జీవితం చుట్టూ తిరుగుతుంది. ఈరోజు Heeramandi అప్పటి చారిత్రక ఘటనలకు సాక్ష్యంగా మాత్రమే మిగిలింది. పగటిపూట ఇది సాధారణ మార్కెట్లా పనిచేస్తుండగా రాత్రిపూట ఇది రెడ్ లైట్ ఏరియాగా మారుతుంది. Heeramandi చీకటి ప్రదేశాల నుండి ఇప్పటికీ అరుదైన రొమాంటిక్ కథలు వెలువడుతూనే ఉంటాయి. అయితే ఒక మహారాజు ఆమెను వివాహం చేసుకునేలా చేసిన వేశ్యపై మహారాజు ప్రేమ కథ ఇప్పటి వరకు వెలుగు చూడలేదట.